2025 వరకు కేతు సంచారం. ఈ మూడు రాసులకు అదృష్టమే. గ్రహాల మార్పు ప్రభావం ప్రతి ఒక్కరిపై అవసరమైతే బుధుడు కన్యారాశిలో కేతువు ఉండటం వల్ల కొన్ని రాసుల వారి అదృష్టం ప్రకాశిస్తుంది. అయితే ఈ రాసులు ఏమిటో తెలుసుకుందాం. వేద జ్యోతిషశాస్త్రంలో రాహువు, కేతువులను ఛాయాగ్రహాలు అంటారు. కానీ ఈ గ్రహాల రాశి మార్పు ప్రభావం ప్రతి రాశి జీవితంలో ఏదో ఒక విధంగా అవసరం. హానికారక గ్రహం కేతు గురించి మాట్లాడుతూ బుధుడు ఈ సమయంలో కన్యారాశిలో ఉన్నాడు. అక్టోబర్ 32 023న కేతువు కన్యారాశిలోకి ప్రవేశించి 2025 వరకు ఈ రాశిలో ఉంటాడని తెలుసుకుందాం. బుధుడు రాశిలో ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి కేతువు కన్యారాశిలో ఉండటం వల్ల ఎవరికి లాభమో తెలుసుకుందాం. మేషం. మేషరాశి వారికి కేతువు సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశివారు అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. ఖచ్చితంగా మీ శ్రమకు తగిన ఫలాన్ని పొందుతారు. కెరీర్లో కూడా విజయానికి అపారమైన అవకాశాలు ఉన్నాయి. మీరు త్వరగా విజయం సాధిస్తారు. ఇది కాకుండా మీ పనిని పరిగణనలోకి తీసుకుని ఉన్నత అధికారులు మీకు ప్రమోషన్ లేదా పెద్ద బాధ్యతను ఇవ్వవచ్చు. మీరు మీ జీవితంలో సంతృప్తిని అనుభవిస్తారు. దీనితో మీరు మీ ధైర్య బలంతో ప్రతి రంగంలో విజయం సాధించవచ్చు. మే తర్వాత బృహస్పతి వృషభరాశిలోకి వెళ్లడం వల్ల కేతువు మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. కొత్త ఆదాయ వనరులు తెరుచుకోవడంతో మీరు పొదుపు చేయగలుగుతారు. సింహం. ఈ రాశిలో కేతువు రెండవ ఇంట్లో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో ఈ రాశి వారు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు ఆధ్యాత్మికత వైపు ఎక్కువ మొగ్గు చూపుతారు. దీనితో మీరు మీ కష్టానికి, అంకితభావానికి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా పొందుతారు. అదృష్టంతో ప్రతి రంగంలో విజయం సాధించవచ్చు. ఉద్యోగంలో దూర ప్రయాణాలు ఉండవచ్చు. కానీ భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా దాని నుండి ప్రయోజనం పొందవచ్చు. వ్యాపారం గురించి మాట్లాడటం మీరు లాభం పొందవచ్చు. దీంతో పెద్ద ప్రాజెక్ట్ లేదా డీల్ కుదుర్చుకోవచ్చు. వృశ్చికం. కేతువు సంచారం వృశ్చికరాశి వారికి సంతోషాన్ని కలిగిస్తుంది. మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోవచ్చు. మీరు దీని నుండి తప్పకుండా ప్రయోజనం పొందుతారు. దీంతో పాటు మీరు కెరీర్ రంగంలో అపారమైన విజయాన్ని అలాగే పురోగతిని పొందుతారు. మీ పనిని పరిశీలిస్తే పురోగతి, ప్రమోషన్ కోసం అవకాశాలు ఉండవచ్చు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వ్యక్తులు కూడా అనేక అవకాశాలను పొందవచ్చు.
దీంతో విదేశాలకు వెళ్లాలనే మీ కల నెరవేరుతుంది. అదే సమయంలో విదేశాల్లో ఉద్యోగం కోసం చూస్తున్న వ్యక్తులు కూడా ప్రయోజనం పొందే అవకాశం ఉంది. దీనితో పాటు మీరు మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. దీనితో పాటు మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. జీవితంలో కొన్ని మార్పులు రావచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.